ఐనంపూడి గ్రామ నా రక్త సంబంధికులందరికీ, పరమ పూజ్య మన ప్రజల విముక్తి ప్రదాత, విశ్వ విజ్ఞాన చక్రవర్తి బాబాసాహెబ్ భారతరత్న Dr.B.R.Ambedkar గారి విగ్రహ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పెద్దలు మోకా సత్యబాబు గారు IPS గారికి, మన గ్రామ సర్పంచ్ గారు మన సోదరి ఏనుగు బేబీ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా అతి తక్కువ సమయంలోనే నిర్వహిస్తున్నటువంటి అన్న రంగబాబు గారికి, వేదిక మీద ఉన్న నా మిత్రులు ప్రసాద్ బాబు గారికి, తోట శ్రీనివాస్ గారికి, అలాగే అన్నలందరికీ, ముందున్న మీ అందరికీ, నాతో ప్రయాణం చేస్తున్న అనేక మంది నా మిత్రులకి నా జై భీమ్.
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 చాలా మంది సుమారు 5 గంటలకని అనుకున్నాం కాబట్టి ఎప్పుడు ఆవిష్కరణ జరుగుతుంది అని చాలా సమయం నుంచి వేచి చూస్తా ఉండి కొద్దిగా నిరాశకి కూడా గురయ్యారేమని భావిస్తా ఉన్నా. ఒక్క అరగంట ఓపిక పట్టగలరని. జై భీమ్.
జై భీమ్.
ఓపిక పడతారా? ఒక్క గంట. ఎందుకంటే నాకు కానీ మన ముఖ్య అతిథి సత్యబాబు గారు కానీ వేదిక మీద ఉన్న పెద్దలకు కానీ ఈ నెలంతా సమయం ఖాళీ ఉండదు. ఎందుకంటే మహనీయులందరూ ఈ నెలలోనే వారి జయంతులు. నిన్నే బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు అయిన మహాత్మా పూలే గారి జయంతి. మరి 14వ తారీఖు ఎవరిది? అంబేద్కర్. మీరు ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు? అంటే ముందే. ఇట్లా ప్రతి గ్రామంలో ఆ రోజుకు ముందే ఈ నెల మొదటి నుంచే ప్రారంభం అవుతుంది. అలాంటి సమయంలో కూడా మీ గ్రామానికి సత్యబాబు గారు కానీ నేను కానీ రావడం అంటే చాలా కష్టం. అయినా ఈ గ్రామానికి ఎందుకు వచ్చామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీ అందరికీ ఎంతో సంతోషంగా ఆ బాధ్యతని తీసుకున్నటువంటి యువతలో, పెద్దలలో ఆ స్ఫూర్తిని నింపడం కోసమే ఇక్కడికి వచ్చామనేసి.
అలాగే అన్న మాట్లాడుతూ మేము చాలా చిన్నవాళ్ళమి, రెక్కాడితే డొక్కాడనటువంటి పరిస్థితి నుంచి 95లో మేము విగ్రహం వేసుకున్నాం. ఇక్కడ ఈ రోజు ఈ విగ్రహం ఏర్పడటానికి 2025 అయింది. అంటే సుమారు 95 నుంచి 25 అంటే 30 సంవత్సరాలు పట్టింది. లేటుగా అయినా లేటెస్ట్ గా వేసుకున్నటువంటి మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సంఘటితం అవుతుంది ఈ సమాజం. బాబాసాహెబ్ అంబేద్కర్ ని తెలుసుకుంటా ఉన్నారు. ఒకప్పుడు అంబేద్కర్ ఈరోజు ప్రపంచంలో ఎవరికి లేనన్ని విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కే మాత్రమే ఉన్నాయి. ఎందుకుని మరి నా తల్లులు ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారు. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పుడు 140 కోట్ల మంది భారతదేశ జనాభా, అవునా? 140 కోట్ల మందిలో 70 కోట్ల మంది స్త్రీలు ఉన్నారు. 70 కోట్ల మంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు సుమారు 30 కోట్ల మంది ఉన్నారు. 70 కోట్ల మంది జనాభా ఉంటే 30-35 కోట్ల మంది స్త్రీలు ఉన్నారు. ఆనాడే ఈ దేశంలో స్త్రీలకి హక్కులు లేకపోతే అంటరానితనం, అస్పృశ్యత అనుభవిస్తున్నటువంటి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజల మాదిరిగానే ఈ దేశంలో ఉన్న బ్రాహ్మణ స్త్రీ నుంచి షెడ్యూల్ కులాల స్త్రీ వరకు అస్పృశ్యురాలుగానే ఉంది. అంటే తనకి కూడా హక్కులు లేవు. ఆ స్త్రీల గురించి ఈ దేశంలో మాట్లాడిన మొట్టమొదటి నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. వారి గురించి పార్లమెంట్ లో హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మనం గౌరవించేటటువంటి ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ స్త్రీల హక్కుల విషయంలో, హిందూ కోడ్ బిల్లు విషయంలో మద్దతు ఇవ్వలేదు. హిందూ కోడ్ బిల్లుని ఓడించడానికి అన్ని పార్టీలు ముందుకు వచ్చాయి. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ స్త్రీలకి హక్కులు ఇవ్వనప్పుడు, స్త్రీలని గౌరవించినప్పుడు నా న్యాయశాఖ మంత్రి అవసరం లేదని స్త్రీల హక్కుల కోసమే ఆనాడు నుంచి నేటి వరకు తన పదవికి రాజీనామా చేసి నిలబడిన ఏకైక స్త్రీ విమోచకుడు బాబాసాహెబ్ అంబేద్కర్.
అలాగే స్త్రీలకి ఉద్యోగాలలో వాళ్ళు గర్భవతులైనప్పుడు ప్రసూతి సెలవుల్ని ఇచ్చినటువంటి వాళ్ళ క్షేమాన్ని, వాళ్ళకి కావలసినటువంటి ఒక సంక్షేమాన్ని ఆలోచించి వారికి సెలవుల్ని ఫుల్ జీతంతో ఇచ్చేలాగా ఇచ్చినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అసలు ఎవరైనా ఆలోచిస్తారా? అసలు స్త్రీలకి హక్కులు మనమే మన స్త్రీని నువ్వు ఇంట్లోకి వెళ్ళంటాం అంటావా? నువ్వు బయటకు రావద్దంటాం, నువ్వు మాట్లాడొద్దంటాం అంటావా? ఇప్పుడు మామూలుగా ఎస్సీ ఎస్టీలకి అంటరానితనం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది వేరే రూపంలో. ఈ రోడ్ల మీద నడవకూడదని, చదువుకోవడానికి వీలు లేదని, మంచినీళ్ళు తాగడానికి వీలు లేదని, గుడిలోకి రావద్దని, ఇలాంటి దుర్మార్గమైన సామాజిక రుగ్మతలు ఉన్నటువంటి దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వీటన్నిటినీ దూరం చేసి ఏ గుడిలోకి అయితే ఆయన రానివ్వలేదో, ఏ బడిలోకి అయితే ఆయన రానివ్వలేదో, ఏ మంచినీరైతే తనను తాగనివ్వలేదో వాటన్నిటినీ తన ప్రజలమైన మనకి ఈరోజు మనం మంచినీళ్ళు తాగడానికి తాగుతా ఉంటే ఎవరైనా వద్దని అంటారా? వద్దనగలరా? ఈ రోడ్ల మీద నడవద్దని అనగలరా? మీరు చదువుకోవద్దని అనగలరా? మీరు గుడిలోకి రావద్దని అనగలరా? వీటన్నింటినీ కల్పించినటువంటి మహనీయుడు ఎవరు? వినడం ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు మన తండ్రి, తాతో, ముత్తాతో మనకి 100 ఎకరాలు భూమి ఇచ్చేయాలనుకుందాం, లేదా 10 ఎకరాలు 20 ఎకరాలు కష్టపడి ఇచ్చేయాలనుకుందాం. మన తాత విగ్రహం వేసుకుంటామా? వేసిన దాఖలాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయా? ఉన్నాయా? దాన్ని ఎందుకు వేసుకున్నాం మన విగ్రహాన్ని? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ పుట్టారా? ఈ గ్రామమా? ఎందుకు వేసుకున్నాం? ఆయన ఎక్కడ పుట్టారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడ పుట్టారు? ఏ రాష్ట్రానికి చెందినవారు? మహారాష్ట్రకు చెందినవారు. మహారాష్ట్రలో అమ్మవారిలో ఏప్రిల్ 14 పుట్టారు. మరి ఆంధ్రప్రదేశ్ కాదు కదా. మరి ప్రపంచమంతా ప్రతి పల్లెలో, ప్రతి ఊరిలో, ప్రతి పట్టణంలో ఈరోజు ఎవరికి వారు పోటీలు పడి విగ్రహాలు ఎందుకు నిర్మిస్తా ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతల మీద, అసమానత్వం మీద. వీరు ప్రజలు, మనుషులు, వీరికి సమానత్వం కావాలి, గౌరవం కావాలి, విలువలు కావాలి అని మనువాదం మీద పోరాడి ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఈ దేశంలో 2000 సంవత్సరాల నుంచి అణిచివేతకి గురైనటువంటి మన ప్రజలు, అంటే ఒక ఎస్సీ ఎస్టీలే కాదు, ప్రసాద్ గారు చెప్పినట్టు ఈ దేశంలో మూడు కులాలే అధికారంలో ఉండే, మూడు కులాలే అన్ని అవకాశాలు తీసుకునే, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కులాలు మాత్రమే ఈ దేశంలో అన్ని హక్కులు అనుభవించేవి. మిగతా కులాలన్నీ కూడా పేర్లు అవసరం లేదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య మినహాయించి ఉన్నటువంటి కులాలన్నిటికీ ఈ దేశంలో హక్కులు లేవు. డాక్టర్ అంబేద్కర్ వచ్చే వరకు, అంబేద్కర్ పోరాడే వరకు, అంబేద్కర్ తన త్యాగంతో ఈ దేశంలో ఉన్న అన్ని కులాల్ని సమాన స్థానానికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు నా సోదరి ఏనుగు బేబీ గారు సర్పంచ్గా మన గ్రామంలో ఉన్నారు అంటే, లేదా రాష్ట్రపతిగా ఒక స్త్రీ ఈరోజు పార్లమెంట్ రాష్ట్రపతిగా ఉంది ఎస్సీ అంటే దానికి కారకులు ఎవరంటే డాక్టర్ అంబేద్కర్ అని మనం చెప్పగలుగుతున్నాం. మీకు తెలుసు, ఇందిరాగాంధీ తన భర్త చనిపోయాడు, గుళ్ళోకి రానివ్వరు. కానీ అప్పుడు ఆమె చెప్పింది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నేను ఈ దేశానికి ప్రధాని అయ్యేదాన్ని కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, చాలా సమయం అయింది కాబట్టి మన ముఖ్య అతిథి గారు మాట్లాడాలి. నేను రెండు విషయాలు చెప్తాను. ఈరోజు ఏవైతే మనకి నిరాకరించబడిన హక్కులు ఉన్నాయో ఆ నిరాకరించబడిన హక్కుల్ని ఏ సమాజం చేతైతే మనం అణచివేయబడ్డామో వాటన్నిటికీ విముక్తిని బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మనకి ఇవ్వడం జరిగింది. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ప్రతి పౌరుడి మీద, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి పౌరుడు ఈ దేశంలో తలెత్తుకుని ఉండాలి అంటే భారత రాజ్యాంగం పరిరక్షించబడాలి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే క్రమంలో ముందు వరుసలో మనం ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను చెప్పదలుచుకున్నాను. అలాగే ఈ దేశంలో మన హక్కుల్ని కోల్పోతున్నప్పుడు Babasaheb Ambedkar political power is the master key అన్నాడు. రాజ్యాధికారమే అన్ని సమస్యలకి పరిష్కారం అన్నాడు. కాన్షీరామ్ గారు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ద్వారా చాలా మంది అంబేద్కర్ సిద్ధాంతానికి ఓట్లు రావు, సీట్లు రావు అన్నప్పుడు కాన్షీరామ్ ఒకటే అన్నాడు, మీరు ఉద్యమాలు చేస్తే, రోడ్ల మీద ధర్నాలు చేస్తే, లేదా పెద్ద పెద్దగా అన్నింటినీ కార్లు ఆపేసి రాస్తారోకోలు చేస్తే మిమ్మల్ని అక్కడున్న ప్రభుత్వం మీ మీద కేసులు పెడుతుంది, దాని ద్వారా మీ జీవిత కాలం ఆ కేసులు చుట్టే తిరుగుతూ ఉంటారు. దానికన్నా విలువైనటువంటి ఓటుని నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించాడు. నీ కడుపులో నీళ్లు కదలకుండా నీ ఇంట్లో నుంచే నీవు పాలకుడు అవ్వచ్చు, నీ హక్కులు కాపాడుకోవచ్చు, నీ ఓటుని నువ్వు వేసుకోగలిగినప్పుడు నువ్వు పాలకుడు అవుతావని కాన్షీరామ్ చెప్పారు. దాన్ని మనం మర్చిపోయాం. మరి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే అన్ని హక్కులు పొందినప్పుడు, వాళ్ళే పాలకులుగా ఉన్నప్పుడు, మరి నేడున్నటువంటి అనేక కులాలు అధికారం వైపుగా ఎందుకు వెళ్ళాయి? వాళ్ళు బుద్ధితో ఆలోచించారు, వాళ్ళు ధర్నా చేయలే. ఓటు దగ్గర కీలకంగా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. మన ప్రజలు కూడా ఓటు దగ్గర చక్కగా ఒడిసి పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనల్ని ఎవరు ఆపరు. ఏ కులం కూడా నువ్వు ఓటు ఎందుకు వేయొద్దు, ఓటు వేయకూడదు అని హక్కు లేదు. ఎందుకంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ నీకు రహస్య ఓటు ఇచ్చాడు. ఓటు హక్కుని నిలువరించే పరిస్థితికి చట్టం ద్వారా అంబేద్కరే దాన్ని అడ్డుకునే పరిస్థితి కూడా చేశారు. అంటే ఈ దేశంలో ఓటు స్వేచ్ఛగా వేసుకునే హక్కుని డాక్టర్ అంబేద్కర్ ఇచ్చారు. అసలు ప్రజలకు ఓటు ఉందని చెప్పారు. నెహ్రూ 100 ఎకరాలు ఉన్న వాడికి ఓటు ఇమ్మన్నారు. గాంధీ విద్యావంతుడికి ఓటు ఇమ్మన్నారు. ఆ పన్నులు కట్టేవాడికి ఓటు ఇమ్మన్నారు. అంటే పన్నులు ఎవరు కడతారు? భూములు ఉన్న వాళ్ళు, వ్యాపారాలు చేసే వాళ్ళు పన్నులు కడతారు. మెజారిటీ ప్రజలైన 90% మంది ప్రజలకి ఆ స్వాతంత్రం రాకముందు ఇక్కడ భూములు లేవు, వ్యాపారాలు లేవు. వ్యాపారాలు ఉన్నా భూములున్నా వాళ్ళు చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే అగ్రవర్ణాలకు ఉన్న బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు మాత్రమే వ్యాపారాలు చేయాలి, వ్యవసాయం చేయాలి, అలాగే పరిపాలన అందించాలి. కాబట్టి మిగతా శూద్రులందరూ వీళ్ళకి ఎవరికి కూడా ఏమీ లేవు. అలాంటి దశలో ఓటు ఎలా వస్తుంది వీళ్ళకి? అంబేద్కర్ ఏమన్నాడంటే, ఆ ముగ్గురు పటేల్ ఏమో బిఏ ఎంఏ చదువుకున్న వాడికి మాట్లాడు, నెహ్రూ చూస్తే 100 ఎకరాలు ఉన్నవాడికి. ఈ ముగ్గురు చూసిన తర్వాత అంబేద్కర్ ఏమన్నాడంటే, ఈ దేశంలో పుట్టిన 18 సంవత్సరాలు నిండిన స్త్రీ పురుషుడనే భేదం లేకుండా, లింగ వివక్ష లేకుండా, కుల వివక్ష లేకుండా, వర్గం లేకుండా ప్రతి పౌరుడు ఈ దేశ పౌరుడైతే ఓటెక్కమని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. కాబట్టి ఈరోజు మనందరి చేతుల్లో ఓటు ఉంది. కాబట్టి ఈ ఓటు ద్వారా నువ్వేం సాధించవచ్చు అంటే, ఈరోజు మీ పిల్లలందరూ చదువుకుంటున్నారా? ఆ చదువుని కాపాడుకోవచ్చు, ఆ చదువుకి ఉద్యోగం వచ్చే అవకాశాన్ని తీసుకోవచ్చు, అట్లాగే అనేక అవకాశాల్ని ఆ ఓటు ద్వారా ఒడిసిపట్టవచ్చు. కాబట్టి నా మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ మన గ్రామంలో నిర్మించుకున్నామంటే అది మామూలు విషయం కాదు. రంగబాబన్న ఏమో నాకు తెలియదు, మా సోదరుడు చెప్పాడు, ఈ చుట్టూ ప్రాంతాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకి అతి తక్కువ ఖర్చుతో, ఎందుకంటే విగ్రహాలు వేస్తారు, రెండో సంవత్సరానికి రంగులు వేయడానికి ఎవరు ముందుకు రారు, ఎండలో ఎండిపోతా ఉంటుంది. ఆ అప్పటికి మళ్ళా డబ్బులు పోగు చేయడానికి చాలా ఇబ్బందులు పడతారు. కానీ ఒక 6 సంవత్సరాల క్రితం వల్లూరులో, అదే 95లో అన్న చెప్పినట్టు తోట్లవల్లూరు మండల కేంద్రంలో డక్కమడి వీరేశం చనిపోయారు. ఆయన పొలాలు అమ్మేవారు, పేర్లేసి పొలాలు నరికి పొలాలు అమ్మేవారు. అతను ఒక్కడే అక్కడ విగ్రహాన్ని నిర్మించి కత్తి పద్మారావు గారి చేత ఆవిష్కరింపజేశారు. ఒక్కడే. అంటే పట్టుదల, ఆ ఆశయం ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఉద్యోగస్తులు ఎవరు కూడుకోవాల. అలాంటి విగ్రహం అతను చనిపోయిన తర్వాత అందవిహీనంగా తయారైంది. ఆ క్రమంలో అక్కడ కొంతమంది యువకులు రంగబాబుని మాట్లాడి దానికి ఒక రూపాన్ని తీసుకొచ్చినాడు రంగబాబు. మరలా దాన్ని రీమోడలింగ్ చేసినప్పుడు, దాన్ని మరలా నాతో ఆవిష్కరించినప్పుడు ఆ రోజు చూసాం రంగబాబు అన్న కృషి. తను ఎలాంటి రూపాయి తీసుకోకుండా మండల కేంద్రంలో ఉన్నటువంటి విగ్రహాన్ని మరలా ఒక జీవం పోసి రూపాయి కూడా తీసుకోకుండా ఎక్కడైనా విగ్రహం ఎవరైనా ఇబ్బంది పడితే నేను తక్కువ ఖర్చుతో వాళ్ళు పెయింట్ తెచ్చుకుంటే వేస్తానని చెప్పడం జరిగింది. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు ఈ విగ్రహ ఆవిష్కరణకి నాకు చెప్పలేదు. నిన్న ఫోన్ చేసి అలా అయినప్పుడు అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సత్యబాబు గారు వస్తున్నారు, మిమ్మల్ని అడగలేకపోయాం, కరపత్రంలో వేసేసాం, రావాలి అని. నేను మారు మాట లేకోకుండా రంగబాబు చేస్తున్నటువంటి కృషిలో తనకి సహకారంగా సపోర్ట్ గా అక్కడ ఉన్నటువంటి యువకులు పెద్దలు నిర్మించుకున్న విగ్రహం కోసం రావాల్సిందే అనేసి అన్ని పనులు వదిలేసుకుని సత్యబాబు కూడా వస్తున్నారు కాబట్టి పెద్దల సమక్షంలో మనం కూడా పాల్గొనాలి అనేసి ఇక్కడికి రావడం జరిగింది. అందులో రంగబాబు గారికి తప్పకుండా అంటే మనం త్యాగం చేయాలి. కాబట్టి నా మిత్రులారా, ఈ రోజున ఇది రాజకీయ సభ కాదు కాబట్టి అనేక రాజకీయ పార్టీల మిత్రులు ఉంటారు కాబట్టి నేను ఒక్క విషయాన్ని చెప్పదలుచుకున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ నిశ్చయమైన కుల వ్యవస్థకి వ్యతిరేకంగా సమ సమాజాన్ని నిర్మించడం కోసం తన జీవితాన్ని, తన జ్ఞానాన్ని త్యాగం చేశారు. అసమానతల సమాజాన్ని రూపుమాపాలనుకున్నాడు. అంటే కులం లేని సమాజాన్ని, హెచ్చు తగ్గుల సమాజం లేకుండా అందరూ సమానమైనటువంటి ఒక బలమైనటువంటి సమాజాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నాడు. దాని దిశగా మనం కూడా ప్రయాణం చేయాలని, దాని ప్రయాణంలో మనకు కావాల్సినటువంటి అంశాలు ఏంటంటే విజ్ఞానం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే ఈ దేశంలో ఈ 140 కోట్ల మందికి హక్కులు ఇచ్చాడంటే తను జ్ఞానవంతుడయ్యాడు కాబట్టి. నిరాకరించబడిన చదువుని ఒడిసి పట్టుకుని ప్రపంచ మేధావిగా విజ్ఞాన చక్రవర్తి అని ప్రపంచ దేశాలు కొలంబియా యూనివర్సిటీ కొనియాడాయంటే ఈరోజు ఆయన వారసులుగా మనం కూడా ఆయన ప్రేరణతో మంచి చదువులు చదువుకుని సమాజాన్ని, మనం పుట్టిన సమాజాన్ని మనమే బాగు చేసుకునే విధంగా ముందుకెళ్లేవాలని కోరుతూ ఒకే ఒక్క విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ని మీకు మీ భాషలో అర్థమవడం కోసం ఒక చిన్న అంశాన్ని, వాస్తవాన్ని మీ ముందుంచి నేను ముగిస్తాను. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద మాటలు మీకు కొద్దిగా అంటే ఆ అధ్యయనం చదివితే అది తెలుస్తుంది, ఒకసారి విన్నంత మాత్రాన మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మీకు అర్థం అవడం కోసం మీ బిడ్డగా ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తాను. 1930 నుంచి 32 వరకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అని జరిగింది. మనకి రిజర్వేషన్స్ కానీ, పొలిటికల్ రిజర్వేషన్స్ కానీ, ఈ దేశంలో అనేక చట్టాలు కానీ, ఈ దేశంలో బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయి భారత మనల్ని మనం పరిపాలించుకునేటటువంటి పరిస్థితులు వచ్చిన క్రమంలో బ్రిటిష్ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, ఈ దేశంలో నా ప్రజలు మగ్గిపోతున్నారు, కనీసం బట్టలు లేకుండా, కనీసం చదువుకోవడానికి అవకాశాలు లేకుండా, వైద్యం లేకుండా నా ప్రజలు బ్రిటిష్ ఆక్రమించని సామ్రాజ్యంగా మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ ఇక్కడ కోట్లాది మంది ప్రజలు బాధలు పడుతున్నారు. మీకు తెలుసా? ఈ ప్రజల్ని వదిలేసి, ఈ అవస్థలను వదిలేసి మీరు వెళితే మీ భరతం పడతామని బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక లేఖ రాసినప్పుడు వాళ్ళు ఆలోచన చేశారు. నిజమా? ఎంతటి చక్రవర్తులు ప్రపంచాన్నంతా పాలిస్తున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఈ భారతదేశంలో ఇలాంటి ప్రజలు ఉన్నారా, ఇలాంటి సామాజిక రుగ్మతలు ఉన్నాయా, అవకాశాలు లేకుండా ఉన్నాయా అని ఇక్కడికి పంపించి ఇవన్నీ చూసినప్పుడు దాని పేరు మీద రౌండ్ టేబుల్ ఏర్పరిచినప్పుడు మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత ఆ సభలో భారతదేశానికి బట్టలు లేని సమాజంకి నాయకత్వం వహిస్తున్నటువంటి, చదువు లేని సమాజానికి నాయకత్వం వస్తున్నటువంటి డాక్టర్ అంబేద్కర్ ద్వారా భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని పేపర్లో పెద్ద ఎత్తున రాసేయడం జరిగింది. బ్రిటిష్ పేపర్లు ఒక్కసారిగా అందరూ అవాక్కయ్యారు. అదేంటి, అంబేద్కర్ ద్వారా దేశానికి స్వాతంత్రం రాబోతుందంట, అది బట్టలు లేని వాళ్ళు చదువు లేని వాళ్ళు, సమాజానికి దూరంగా ఉన్న వాళ్ళు, అనేక అవస్థలతో ఉన్న వాళ్ళు, వాళ్ళ నాయకుడి ద్వారా వస్తుందంట. అతను ఎవరో ఎలా ఉంటారో చూడాలని బ్రిటిష్ లో ఆ లండన్ లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పత్రికలు, అధిపతులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ అంబేద్కర్ చూడాలి, అసలు అలా అతను ఎలా అంత పెద్ద దేశానికి స్వాతంత్రాన్ని తేగలుగుతున్నాడు అని రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కి వచ్చే క్రమంలో వాళ్ళంతా ఆ ఎయిర్పోర్ట్ దగ్గరికి, విమానం దగ్గరికి వచ్చారు. వస్తే ఆ విషయాన్ని తెలుసుకున్న గాంధీని ఎవరు పిలవరు. గాంధీ హరిజనుల కోసం పనిచేస్తున్నాడు. హరిజన అవతరకుడు గాంధీ. ఆ పేరుతో ఈ ప్రజలకు చేయాల్సినంత నష్టం చేసేసాడు. ఎక్కడ హక్కులు వస్తున్నాయో అంబేద్కర్ స్వాతంత్రం తెచ్చేస్తున్నాడంటే అతను ఇంకా ఏమి ఇస్తున్నాడో ఇది జరగకూడదని ఆయన వచ్చినప్పుడు మొదట గాంధీ దిగుతున్నారు. ఈ ఒక్క విషయాన్ని వినండమ్మా. గాంధీ దిగుతున్నారు. గాంధీ ఎలా ఉంటారు? గాంధీ చొక్కా వేసుకుంటారా? అర్ధనగ్నంగా ఉంటారు. ఇప్పుడు కూడా అర్ధనగ్నంగానే ఉంటారు. ఉంటారు కదా, మనం ఎక్కడ విగ్రహాన్ని తీసుకోండి, మార్పులు చేర్పులు ఏమి ఉండవు. ఎందుకంటే ఆయన వాస్తవం వాళ్ళు అర్థమే ఉంటారు. ఈ బ్రిటిష్ మీడియా అంతా అంబేద్కర్ ఆ బట్టలు లేని వాళ్ళంతా, ఆ అన్నం లేని వాళ్ళంతా, వైద్యం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, ఏమీ లేని వాళ్ళంతా అతని ద్వారా ఎలా వెళ్తుంది? ఇదే ఇంతటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎలా ఒప్పించాడు, వీళ్ళని ఎలా గిరగిరలాడించాడు, అతను చూడాలని ఒకరు ఇతనేనేమోనని గాంధీని బట్టలు లేని వాళ్ళు అన్నారు కదా. అన్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తారు? గాంధీని చూసి వెంటనే మైకులని అంబేద్కర్ అంబేద్కర్ నువ్వేనా ఆ మీ దేశంలో బట్టలు లేని వాళ్ళకి, ఆ చదువు లేని వాళ్ళకి, ఆ రకరకాల అవస్థలు ఏదైతే సామాజిక రుగ్మతలు ఉన్నాయో అటన్నిటిని పెట్టి మాకు పెట్టారు. అప్పుడు నేను కాదు అంబేద్కర్ని, నా వెనక్కి వస్తున్నాడని వెనక్కి చూపించారు. మరి ఇక్కడ మీడియా అంతా బట్టలు లేని వాళ్ళు అంటే నువ్వు బట్టలు లేకుండా ఉన్నావు కదా, అర్ధనగ్నంతో ఉన్నావు కదా అంటే నేను కాదని వెనక్కి చూపించారు. అంబేద్కర్ ఎలా ఉన్నాడు? అంబేద్కర్ ఎలా ఉన్నాడు చూసారా? ఇక్కడ ఆవిష్కరణ జరిగింది కదా, ఎలా ఉన్నాడు? గట్టిగా చెప్పాలి.
Suit boot.
ఏ తమ్ముడు, అంబేద్కర్ ఎలా ఉన్నాడు? గట్టిగా చెప్పండి. సూటు బూటు తీసుకున్నాడు. అప్పటికి కూడా సూటు బూటుతోనే ఉన్నాడు. చూసి వీళ్ళంతా ఒకసారి అవాక్కయ్యారు. అదేంటి, వాళ్ళ సమాజానికి అసలు బట్టలు లేవు, చదువు లేదు, వైద్యం లేదు, రకరకాల అవకాశాలు లేవు, అసలు ఏమీ లేని సమాజం అని ఉన్నారు. ఈయన చూస్తేనేమో మా తెల్ల దొరలకే దొరలాగా ఉన్నారు ఏంటి అని ఒకసారి మైక్ అక్కడ పెట్టారు. అడిగారు ఇవన్నీ, నువ్వు చూస్తే ఎట్లా ఉన్నావు? అప్పుడు ఆయన చూస్తేనేమో మీరు చెప్పిన లక్షణాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, ఆయన అంబేద్కర్ అనుకుంటున్నావు, నువ్వు చూస్తేనేమో మా దొరలకే దొరలాగా ఉన్నావు అని అన్నప్పుడు అంబేద్కర్ అన్నారంట, ఆయన నా ప్రజల్ని ఎలా అలా చూడాలనుకుంటున్నాడు. ఎలా?
గాంధీ నా ప్రజల్ని తనకిలాగా చూడాలనుకున్నాడు, నేను నా ప్రజల్ని ఇలా చూడాలనుకుంటున్నాను. అది బాబాసాహెబ్ అంబేద్కర్ కి మన ప్రజల మీద ఉన్న ప్రేమ. మనకుంటుందా? మన పక్కింటోడే బాగుంటేనే ఒప్పుకో, ఒప్పుకుంటావా? ఏ కులంలో అయినా ఒప్పుకో. ఒకడు ఎదుగుతున్నాడంటే అటువైపు చూడం. కానీ డాక్టర్ అంబేద్కర్ ఆనాడే ఆనాడే తన ప్రజలమైన మనం అలా ఉండాలని కోరుకున్నాడు. ఆయన స్ఫూర్తితో మీరు కూడా మన సమాజాన్ని ప్రేమిస్తూ, ఆయన జ్ఞానాన్ని స్వీకరిస్తూ, ఇంకా చదువుకుని అనేక మీటింగ్ల ద్వారా తెలుసుకుని మీ ఓటుని, మీ విలువైన ఓటుని మీరు కూడా పాలకులు అవ్వడానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ నా ప్రజలు పాలితులుగా కాదు పాలకులుగా ఉండాలని కోరుకున్నాడు. అలా మన ప్రజలు పాలకులుగా మారాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా జైభీములతో సెలవు తీసుకున్నాను.